నంద్యాల విజయపాల డైరీలోని మూడు డైరెక్టర్ల నియామకాలకు శుక్రవారం తలపెట్టిన నామినేషన్ల ప్రక్రియ నాటకీయ పరిణామాల నడుమ వాయిదా పడింది. నంద్యాల విజయపాల డైరీలో ఖాళీగా ఉన్న మూడు డైరెక్టర్ల నియామకం కోసం బోర్డు కమిటీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో భాగంగా ఇరవై మూడవ తేదీ శుక్రవారం నామినేషన్లు స్వీకరించాల్సి ఉంది. నామినేషన్లు వేయటానికి వచ్చిన వారిని పోలీసులు అడ్డుకోవటంతో విమర్శలకు దారితీసింది.
పోయినా పోయి
మా పోయినాకనే ఇస్తాం, మీరు ఇచ్చినాకనే పోతాం సార్.
ఏది?
ఆ లెటర్ రాసింది నామినేషన్ లేదని.
నువ్వు ఓటర్ ఉందా? నీకు ఇంటికి ఓటర్ హక్కు ఉందా?
ఉంది.
ఏది చూపి.
నామినేషన్ల ప్రక్రియ నేపథ్యంలో డైరీ అధికారులు, ఎన్నికల సిబ్బంది అన్ని ఏర్పాట్లను పూర్తి చేసి నామినేషన్ల స్వీకరణకు సిద్ధమయ్యారు. డైరీ ఆవరణంలో మూడంచెల పోలీస్ భద్రతను ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ పెట్టి పంపించారు.
పడనీలే మాకు సమాధానము అట్టగదమ్మా, మాకు సమాధానం.
ఇదిలా ఉండగా డైరెక్టర్ల నియామకానికి నామినేషన్లు వేసేందుకు వచ్చిన పాల డైరీ సొసైటీ అధ్యక్షులను పోలీసులు అడ్డుకున్నారు. నామినేషన్ వేసేందుకు లోనికి అనుమతించలేదు. ఆళ్లగడ్డ మండలం శాంతినగరం పాల సొసైటీ అధ్యక్షురాలు గంగుల ప్రమీలారాణి, నంద్యాల మండలం మునగాల పాల సొసైటీ అధ్యక్షుడు నాగేశ్వర్ రెడ్డి, పాణ్యం మండలం గోరుకల్లు పాల సొసైటీ అధ్యక్షురాలు లక్ష్మీదేవిలను లోనికి అనుమతించలేదు.
కోర్టే చెప్పింది ఎలక్షన్లు హాయిగా జరుపుకోండి అని. శాంతి భద్రత problem, it is the duty of police department.
నామినేషన్లు వాయిదా పడ్డాయని చెప్పి వెనక్కి పంపిస్తున్నారు.
వాయిదా పడదు. వాయిదా ఎట్లా పడుతుంది? కోర్టు ఆర్డర్ ఉంటే వాయిదా పడుతుంది. ఇంకో వాళ్ళు వాళ్ళని అబ్జెక్ట్ చేయడం అది అక్రమం.
దీంతో డైరీ ఆవరణంలో హైటెన్షన్ నెలకొంది. ఎన్నికల అధికారి హరిబాబు కలగజేసుకుని నామినేషన్లు వేసేందుకు వచ్చిన వారిని ఎందుకు నిలువరిస్తున్నారని పోలీసులను నిలదీశారు. శాంతి భద్రతల దృష్ట్యా ఎన్నికలను వాయిదా వేయాలని సిఐ ఈశ్వరయ్య ఎన్నికల అధికారి హరిబాబుకు నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. దీంతో హరిబాబు తీవ్ర అసహనంతో అసంతృప్తి వ్యక్తం చేస్తూ వాయిదాకు సంబంధించిన కోర్టు ఉత్తర్వులు ఏమైనా ఉంటే చూపాలని, అలాంటి పత్రాలు లేని పక్షంలో ఎన్నికల నామినేషన్ ప్రక్రియ సజావుగా కొనసాగేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను. సర్లే, ఎక్కువ సార్లు ఫోన్లో మాట్లాడమని, ఫోన్లో మాట్లాడమని చెప్పు.
ఎంతసేపటికి పోలీసులు సొసైటీ అధ్యక్షులను లోనికి అనుమతించకపోవటంతో తమకు జరుగుతున్న అన్యాయంపై కోర్టును ఆశ్రయిస్తామని గంగుల ప్రమీల పేర్కొన్నారు.
ఎలక్షన్ పోస్ట్ పోన్ అయింది అని అబ్జెక్షన్ చేసినారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ ఉన్నారు.
ఓకే.
ఇక్కడ ఎన్నికలు అబ్జెక్షన్ చేస్తూ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
రాజానా కనపడంలే.
అందుకోసం మేము కోర్టుకు పోతున్నాం.
ఎందుకు ఆపారమ్మా? అసలు కారణం ఏమైనా చెప్తున్నారా?
కారణం వాళ్ళు చెప్పడం లేదు. ఎలక్షన్ పోస్ట్ పోన్ అయిందని చెప్తున్నారు సిఐ గారు అంతవరకేను. దానికి సమాధానం చెప్పమంటే వాళ్ళు ఏం చెప్పడం లేదు. అందుకోసం నేను కూడా కోర్టుకు పోతున్నాను. ఇప్పుడు పోయి కోర్టుకు వేస్తాను.
సో మీరు నామినేషన్ వేయడానికి వచ్చారా ఇప్పుడు?
అవును, అలో చేయడం లేదు.
మరి లోపలికి అలౌ చేయట్లేదు అసలు.
అదే పోస్ట్ పోన్ అయింది, పోస్ట్ పోన్ అయింది అని చెప్తున్నాడు సిఐ.
అధికారులు ఏం ఓకే.
అంతవరకు ఏం చెప్పడం లేదు.
ఎండి గారు కూడా చెప్పినారంట కదమ్మా, నామ్ నామినేషన్ వాయిదా వేస్తున్నారు.
ఏమని
ఆడుందనా?
ఆయన ఏం చెప్పలేదు.
ఆయన మీకు చెప్పలేదు.
ఆయన ఏం నామినేషన్ పోస్ట్ పోన్ అయింది ఆయన మాత్రం ఏం చెప్పలేదు.
ఎలాంటి ఉత్తర్వులు లేకుండా శాంతి భద్రతల సాకుతో తమను అడ్డుకోవటం అప్రజాస్వామ్యమని మండిపడ్డారు. ఆద్యంతం జరిగిన నాటకీయ పరిణామాల మధ్య ఎన్నికల నామినేషన్ ప్రక్రియ వాయిదా పడటం చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా dairy managing director Pradeep Kumar మీడియాతో మాట్లాడుతూ నామినేషన్ ప్రక్రియతో శాంతి భద్రతల కారణంగా వాయిదా వేయాలని సిఐ ఈశ్వరయ్య ఇచ్చిన పత్రాలు పరిశీలించి వాయిదా వేయటం జరిగిందని చెప్పారు. డైరీ ఎన్నికలు రెండోసారి వాయిదా పడటం జరగటం బాధాకరమన్నారు. ఎన్నికల నిర్ణయ అధికారం తనకు లేదని, దానికి కేవలం సంస్థ ఉద్యోగులు మాత్రమేనని చెప్పుకొచ్చారు. కమిటీ సభ్యులతో చర్చించి ఎన్నికల స్కెడ్యూల్ను తిరిగి విడుదల చేస్తామని పేర్కొన్నారు.
The policy makers. నేను ఏదైనా విధానపరమైన నిర్ణయాలు నిర్ణయాలు ఏమైనా చేయాలని కూడా బోర్డులో నేను ప్రతిపాదించి వారి సూచనల మేరకే నేను ఏదైనా కార్యక్రమాలు కానీ డెవలప్మెంట్స్ కానీ చేపట్టడానికి నాకు స్వేచ్ఛ ఉంటుంది. సో అటువంటి పరిస్థితుల్లో బోర్డు కంటిన్యూగా, ఇంకోటి కూడా ఏంటంటే ప్రతి ఎన్నిక సజావుగా జరిగేటట్టు చూసుకునే బాధ్యత బోర్డుది. సో ఆ క్రమం ఆ క్రమంలో భాగంగా మేము గత లాస్ట్ ఇయర్ కూడా చూశారు మీరు, ఈ ఇయర్ కూడా మేము ప్రతిదీ నోటిఫై చేయడము, ప్రాసెస్ ప్రకారంగా జరపాలని చూస్తున్నాము. దురదృష్టవశాత్తు కొన్ని అనివార్య కారణాలు అనుకోండి, లేకపోతే అందరికీ తెలిసిన విషయాల వల్ల కానివ్వండి, ఈ మా కార్యక్రమాలు మా ఎన్నిక అనేది ప్రతిసారి ఇది అంతా అయిపోతుంది అన్నప్పుడు శాంతి భద్రతల సమస్య తలెత్తడము, పోస్ట్పోన్ కావడం జరుగుతుంది. అది అన్నెసెసరీగా దీనికోసమో తెలియని పరిస్థితుల్లో అందరూ పోస్ట్పోన్ పోస్ట్పోన్ అంటే ఎట్లుందంటే మా ఎఫర్ట్ అంతా వేస్ట్ అయిపోతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.